అంతేకాదు, మీ జోబులో పెట్టుకున్నాక ఒక కార్డు ఇచ్చాం. మీరు టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు కానీ, పొలం పనుల్లో వేరే వాళ్ళని కలిసినప్పుడు కానీ, మనం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. అది మీకు గుర్తు చేసేదానికి ఈ కార్డు ఇచ్చాం. ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం. నాలాగా మీరు వేసుకోవాలి. ఎంతమంది వేసుకున్నారు? చేతులు ఎత్తండి. Very good. అందరూ వేసుకోవాలి. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ సైకిల్ వేసుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకా రాలేదా? నువ్వు లేటుగా వచ్చావు కదబ్బా, అందుకే ఇవ్వలేకపోయారు. రేపటి నుంచి టైం గుండు స్వామి. బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇప్పటికీ మనం చేశాం. పెద్దలు అన్నారు జోన్ వన్లో మేము నంబర్ టూ అని, నేను ఒప్పుకోను. మీరు నలభై ఆరు శాతమే చేశారండి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. కొంచెం ఒకసారి వినండి, మాకు డేటా ఉంది, నలభై ఆరు శాతమే జరిగింది. పాలకొల్లులో నిమ్మల రామానాయుడు గారు తొంభై రెండు శాతం చేశాడు. మంగళగిరిలో మేము దాదాపు అరవై మూడు శాతం పూర్తి చేసుకున్నాం. మనందరం పోటీ పడాలి. నేను అందుకన్నా మీరు జోన్తో పోటీ పడతాం కాదండి, రాష్ట్రంతో పోటీ పడాలని కోరుతున్నా. పోటీ పడతారా? రెడీనా? అందుకే ఇప్పుడు బాబా బాబు సూపర్ సిక్స్ కూడా ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. రేపు వెంకటరమణ గారి రికమెండేషన్లు అవసరంలా, ఎవరు పని చేశారు లేదో నాకు ల్యాప్టాప్ తెరిస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు టెలిగ్రామ్ ద్వారా ఎవరు ఏ గడపకి వెళ్తున్నారో లేదో నాకు తెలిసిపోతుంది. రేపు మిమ్మల్ని వెతుక్కుంటా నేను వచ్చి నామినేటెడ్ పోస్టులు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. నా చుట్టూ తిరుగుతాం కాదు, పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని వెతుక్కుంటా తెలుగుదేశం పార్టీ వస్తుంది. రెడీనా నా ఛాలెంజ్కి? నా ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? సిద్ధమా? Thank you. మొన్న బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకున్నారు. ఆనాడు ప్రత్యేక విమానం వేసుకుని బయలుదేరాలనుకుంటే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఫ్లైట్ రానికుండా పర్మిషనే క్యాన్సిల్ చేసింది. దాని తర్వాత రోడ్డు మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే ఏకంగా దాదాపు మూడు గంటల సేపు రోడ్డు పైన ఆపేసే పరిస్థితి మనందరం చూసాం. అందుకే ఆనాడు పవన్ అన్న నిర్ణయించాడు, ఎస్ కలిసికట్టుగా పోరాడదాం, ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయని. ఏ పేటీఎం బ్యాచ్లో పెళ్ళిళ్ళు చేయలేరని, కానీ ఉన్న పెళ్ళిల్లో చిచ్చు పెట్టేదానికి మటుకు సిద్ధంగా ఉంటారు. షర్మిల గారిని అవమానించారు, ఇంకా మనందరం ఒక లెక్కన కావాలని మన మధ్య తగాద పెట్టేదానికి ప్రయత్నిస్తారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇటుపక్క.